అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గురువారం ఇరవయో తారీఖుతోటి కార్తీక మాసం అయిపోయింది. ఆ మధ్యాహ్నం నుంచే పాడ్యమి తిథి వచ్చేసింది. అంటే మార్గశీర్ష మాసం ప్రారంభమైంది. ఎప్పుడు మనం శుక్రవారం నుంచి పాడ్యమి దీపాలు వదిలేశాక మార్గశీర్ష మాసం చేసుకుంటాం. అయితే మరి మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారాలు చాలా ప్రధానమైనవి. మార్గశీర్ష లక్ష్మీవారము పేరిట లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. మరి ఇలాంటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. అసలు మార్గశీర్ష మాసంలో లక్ష్మీదేవి ఒక వరం ఇస్తారు. ఎవరైతే మార్గశీర్ష మాసంలో ప్రతి లక్ష్మీవారం నన్ను పూజిస్తారో వాళ్ళ ఇంట్లో నేను కొలువై ఉంటాను, వాళ్ళకి పూర్తి అనుగ్రహం నేను ఇస్తాను అని చెప్పి సాక్షాత్తు మహాలక్ష్మీదేవి చెప్పారు. అలాంటప్పుడు ఆ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారాలకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి లక్ష్మీవారం కూడా, అంటే ఎన్ని లక్ష్మీవారాలు ఉన్నాయి, ఏ ఏ రోజులలో వచ్చాయి, ఆ మార్గశీర్ష లక్ష్మీవారం నాడు మనం ఏం చెయ్యాలి, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలు ఎంతటి ప్రధానమైనవో ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారాలలో లక్ష్మీ పూజ చేయడం కూడా అంతటి ముఖ్యమైనది. కాబట్టి ఆ విషయాలన్నీ, అలాగే మార్గశీర్ష మాసంలో లక్ష్మీదేవికి చేసేటటువంటి పూజా విధానం అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి మనకి మార్గశీర్ష మాసం మొదలయ్యి డిసెంబర్ పంతొమ్మిదో తేదీతోటి ఈ మార్గశీర్ష మాసం ముగుస్తుంది అనమాట. డిసెంబర్ పంతొమ్మిదో తేదీ శుక్రవారం వచ్చింది. అయితే ఈ మార్గశిర మాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి వైకుంఠం నుంచే దిగివచ్చి భూమి మీద సంచరిస్తూ తనని ఎవరైతే పూజిస్తారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తారు అని చెప్పి ఒక పురాణ వచనం. మనకి మార్గశిర మాసాల్లో లక్ష్మీవారాలు ఏ ఏ రోజుల్లో వచ్చాయి అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీ మొట్టమొదటి మార్గశిర గురువారం, అలాగే డిసెంబర్ నాలుగు, డిసెంబర్ పద్ పదకొండవ తేదీ, అలాగే డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ, అలాగే నాలుగు మార్గశీర్ష లక్ష్మీవారాలు వచ్చాయి. మరి లక్ష్మీవారము అన్నా గురువారము అన్నా ఒకటే కదా. మరి అలాంటప్పుడు నాలుగే వచ్చాయి. కానీ సామాన్యంగా మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలు ఐదు గురువారాలు నిష్టగా మనం పూజించాలి. ఐదు గురువారాలు లేవు, నాలుగే గురువారాలు ఉన్నాయి. మరి ఐదో గురువారం ఏం చేయాలంటే పుష్యమాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి గురువారాన్ని కూడా ఈ నాలుగిటితో పాటు కలిపి ఐదు గురువారాల కింద చేస్తారు. ఎవరైతే ఈ ఐదు గురువారాలు లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తారో, నియమనిష్టలతో ప్రార్థిస్తారో అలాంటి వాళ్ళకి కోరిన కోరికలు తీరుస్తుంది, వరాలను ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి అంటూ మన పురాణ వచనం. అంటే మన కుటుంబం అంతా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి వరలక్ష్మి అమ్మవారే కుటుంబాన్ని ఆశీర్వదిస్తారనమాట.
ఈ గురువారాలలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి? ముఖ్యంగా మార్గశిర గురువారాల వ్రతానికి ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క గురువారం ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యం ఉంటుంది. అలాగే కుంకుమ పూజ చేసే విధానం కూడా ఉంటుంది. ఒక్కొక్క గురువారం ఒక్కొక్క రకంగా. మరి ఐదు గురువారాలు ఎవరైతే లక్ష్మీదేవిని ప్రార్థిస్తారో వాళ్ళ ఇంటికి డబ్బుకి లోటు ఉండదు, వాళ్ళ భర్త యొక్క ఆదాయం పెరుగుతుంది. మరి ఆడవాళ్ళందరికీ కూడా ఐదు గురువారాలు వరుసగా చేసుకుంటే అదృష్టం ఉంటే మహా అదృష్టం. కొంతమందికి ఇబ్బందులు వస్తుంది, ప్రతి నెల వచ్చే ఇబ్బంది, నెలసరి ఇబ్బంది వస్తుంది. అటువంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఈ గురువారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో నెలసరి కలుపుకోకుండా దూరంగా ఉండండి. ఆ గురువారం నాడు ఏం చేస్తారంటే మీరు ఎలాగో దూరంగా ఉంటారు కాబట్టి మీ భర్త గారిని ఆ యొక్క లక్ష్మీదేవి చిత్రపటం ముందు కాస్త ఆవునేతి దీపారాధన చేయమని చెప్పండి. ఆవునేతి దీపారాధన చేసి అగరత్తి వెలిగించి కాస్త ధూపం దీపం చూపించమనండి, సాంబ్రాణి పొగ వేయమనండి, ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టమనండి. అంటే గురువారం బ్రేక్ రాకుండా ఏదో సూక్ష్మంలో సూక్ష్మంగా మీ భర్త గారి చేత పూజ చేయించినట్టు చేస్తే మీకు గురువారం బ్రేక్ వచ్చినట్టు కాదు. లేదంటారా మీకు అటువంటి అవకాశం లేదు అన్నప్పుడు భర్త గారు ఏదో క్యాంపుల్లోనో ఎక్కడో ఉన్నారు అంటే మీ అత్తగారో లేకపోతే మీ ఇంట్లో ఆడపిల్లలతో చేయించవచ్చు. అది కూడా అవకాశం లేకపోతే ఏమీ భయపడక్కర్లేదు. మీకు ఎన్ని గురువారాల చేతనైతే అన్ని గురువారాలు చెయ్యండి, అంతే. అక్కడితోటి అమ్మ నాకు ఇంతే శక్తి ఉందని చెప్పి అమ్మవారి ముందు నమస్కారం చేయండి. నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా ఏం సమర్పించాలి అంటే పులగం నైవేద్యంగా సమర్పించాలి. ఇక రెండవ గురువారం నాడు అమ్మవారికి అట్లు తిమ్మనం అనే తిమ్మనం అనేది ఒక పదార్థం కిందసారి నేను చెప్పాను, మళ్ళీ అది ఎలా చేయాలో అనేది నేను డిస్క్రిప్షన్లో చెప్తాను. నైవేద్యంగా పెట్టాలి. అలాగే మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. నాలుగవ గురువారం నాడు గారెలు చిత్రాన్నము నైవేద్యంగా పెట్టాలి. ఇక ఆఖరి గురువారం నాడు ఐదవ లక్షవారం నాడు పూర్ణం బూరెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా ఐదు గురువారాలలోనూ ఐదు రకాలైనటువంటి నైవేద్యాలు పెడతారు. మీకు సాధ్యమైతే ఈ ఐదు గురువారాల్లోనూ చెప్పినట్లుగా మీరు ఐదు రకాల నైవేద్యాలు పెట్టండి. లేకపోతే మీకు ఏది పులగం పెట్టచ్చు, చిత్రాన్నం కూడా చాలా తేలికగా అయిపోతుంది, పొంగల్ తేలిగ్గా అవుతుంది, పరమాన్నం కూడా మీకు తేలిగ్గా అవుతుంది. కాబట్టి అలా మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరి ఎంతవరకు చేతనైతే అంతవరకే. అమ్మవారికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. అందుకని అమ్మవారి చిత్రపటాన్ని ఎర్రటి గులాబీ పూలతోనూ, కదంబ పూలు దొరుకుతాయి ఇప్పుడు, కదంబ పూల మాలతోనూ, కదంబ పుష్పాలతో అర్చించడం అది చక్కగా మీరు తెచ్చుకోండి.
కదంబ పూలలో అమ్మవారు నివసిస్తారు. అలాగే మారేడు దళాలన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. మారేడు దళాలని కూడా మీరు తెచ్చుకుని అమ్మవారిని పూజించవచ్చు. అయితే పొద్దున్నే ఈ పూజా విధానం ఎలా ఉంటుందంటే, తెల్లవారుజామునే ఆడవాళ్ళు నిద్రలేచి చక్కగా తల స్నానం, తలంటుకోకూడదు, తల మించి నీళ్లు పోసుకోవాలి. అది ముఖ్యమైన నియమం అన్నమాట. గురువారం మార్గశీర్ష గురువారంలో షాంపూ పెట్టడం కానీ కుంకుడుకాయ రసంతో కానీ తల రుద్దుకోకూడదు. మామూలుగా తల మించి అంటే ఎలాగో పసుపు మొహం మీద మంగళసూత్రాలకి రాసుకుంటాం, కాళ్ళకి రాసుకుంటాం, తల మించి మామూలుగా పోసేసుకోవాలి. పోసేసుకొని తలకి గుడ్డ చుట్టుకుని పిడప పెట్టుకుంటాం కదా, మూడేసుకోవాలి. అంతేగాని ఆ రోజు తల దువ్వడం కానీ, తల చిక్కు పడిపోయిందని చిక్కులు తీసుకోవడం కానీ, తలకి దువ్వెన కూడా పెట్టకూడదు అనమాట తలలో, అలా ఉండాలి. అంతేకాని తలకి నూనె కూడా రాసుకోకూడదు. అలా మార్గశీర్ష గురువారం నాడు ఆ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. తల మించి నీళ్లు పోసేసుకున్నాక స్నానం చేశాక మీరు ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు. ఇంటి ముంగిట సూర్యోదయానికి ముందే పిండితోటి, బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. తెల్లటి బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. మీకు అష్టదళ పద్మ ముగ్గు వస్తే అది వేసుకోండి, లేకపోతే మామూలుగా ఏ ముగ్గు వేసుకున్నా చక్కగా గీతల ముగ్గు వేసుకోండి, చాలా శుభప్రదం. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు జల్లుకోవాలి. తులసి అమ్మ దగ్గర కూడా చక్కగా పిండితోటి ముగ్గు వేసుకోండి, బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. తర్వాత లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని ఎర్రటి గులాబీ పూలతో కానీ ఎర్రటి ఏ పువ్వులతో అయినా సరే ఎర్రటి పువ్వులతో అలంకరించుకోండి. వీలైతే మీ ఇంట్లో కనుక లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయండి, అమ్మవారు సంతోషిస్తారు. చిత్రపటం ఉందనుకోండి, చిత్రపటాన్ని ఎలాగో మీరు పువ్వులతో అభిషేకించుకుంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే సంప్రదాయ దుస్తులు ధరించే తీరాలి. సంప్రదాయంగా ఉన్నటువంటి దుస్తులు ధరించి మీరు వెళ్ళాలి. నిండుగా బొట్టు పెట్టుకుని, మట్టి గాజులు వేసుకుని, మెళ్ళో మంగళసూత్రాలు వేసుకుని చక్కగా నిండు ముత్తైదులాగా తయారయ్యి అప్పుడు మీరు పూజ చేసుకోవాలి. పూజ పూర్తయ్యేదాకా ఎటువంటి ఆహారము కూడా అస్సలు తీసుకోకూడదు. పూజ పూర్తయ్యాక తీసుకోవచ్చు ఆహారం, పూజ పూర్తయ్యే లోపు మాత్రం ఆహారం తీసుకోకూడదు. మరి మనం ఏ పూజ చేసుకున్నా ముందు గణపతికి ఆరాధన చేసుకుంటాం కదా, చక్కగా పసుపు గణపతి చేసుకుని పసుపు గణపతికి చక్కగా బొట్టు పెట్టి అక్షతలతోటో ధూపదీప నైవేద్యాలతోటి మనం చక్కగా పూజ చేసుకుంటాం. గణపతికి కూడా మీరు ఎర్ర పుష్పాలు ఉపయోగించవచ్చు, గణపతికి చాలా ఇష్టం. గరిక ఉంటే గరికతో కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అలా ఫస్ట్ పూజ గణపతికి చేసుకున్నాకనే మనం లక్ష్మీదేవి యొక్క పూజ ఆరంభం చేసుకుంటాం. గణపతికి పూజ చేయకుండా మనం ఏమీ చెయ్యం. అలాగే గురువారాలలో మనం ఆ నువ్వుల నూనెతో అయినా కూడా చేసుకోవచ్చు దీపారాధన, కానీ ఆవు నేతికి మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆవు నేతితో లక్ష్మీవారం దీపారాధన చేయడానికి మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మనం ప్రతి ముఖ్యమైన రోజుల్లో పిండి దీపారాధన చేసుకుంటాం. ఆ పిండి దీపారాధన కూడా చాలా శ్రేష్టం. అది కూడా బియ్య పిండితో చేసిన దీపారాధన చాలా శ్రేష్టం. అది కూడా మీరు చేసుకోవచ్చు, ఎటువంటి అనుమానము లేదు. ప్రతి లక్షవారం నాడు కూడా రెండు పిండి దీపాలు కొంచెం ఆవు నేతిలో ఆవు నేతి దీపారాధన చేసుకోండి. దీనివల్ల మనకి కర్మ దోషాలు తొలగిపోతాయి, కర్మ దోషాలు తీవ్రత తగ్గిపోతుంది అనమాట. లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం అంటే ఇష్టం. అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ధూపదీప నైవేద్యాలు అయిపోయాక తాంబూలం ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించి తీరాలి. అలాగే ప్రతి లక్ష్మీవారం నాడు కూడా మనం కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు చదవాలి. అలాగే మన ఇంటికి ముత్తైదుల్ని పిలిచి వాడిని లక్ష్మీ స్వరూపులుగా భావించి వాళ్ళకి చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం ఇచ్చి జాకెట్ ముక్కతోటి చక్కగా తాంబూలం సమర్పిస్తే అది చాలా మంచిది. మనం ముందుగానే లక్ష్మీవారాలలో ఆ ఏ తాంబూలం అయితే ఇస్తామో, ఎంతమంది ముత్తైదువులను అయితే పిలుస్తామో ఆ ముత్తైదువులకు సంబంధించిన తాంబూలాన్ని పూజలో కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టుకుని ఆ తాంబూలాన్ని వచ్చిన ముత్తైదుకు లక్ష్మీ స్వరూపంగా భావించి ఇవ్వాలి. ఆఖరి గురువారం మాత్రం ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలవాలి. మీ మిగతా రోజుల్లో కుదిరినా కుదరకపోయినా ఐదు గురువారాలకి సరిపడా ఐదుగురు ముత్తైదులను ఆఖరి గురువారం పిలిచినా సరిపోతుంది. అయితే కనకధార స్తోత్రం చదువుకోవాలి. ఒకవేళ కనకధార స్తోత్రం చదవడానికి అవకాశం లేని వాళ్ళు ఎంతటి పేదవాళ్ళనైనా సరే ఐశ్వర్యవంతుల్ని చేసేటటువంటి మంత్రం అదొకసారి చెప్తాను. ఆ మంత్రం మీరు నూట ఎనిమిది సార్లు లేకపోతే కనీసం యాభై నాలుగు సార్లైనా చదువుకోండి. అదేంటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్ష స్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వంధిజాయై నమః. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను కదా, చూసి ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ చదవండి. తర్వాత ఇంకొక మంత్రం కూడా ఉంది. ఓం రం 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 రమాయై నమః. ఓం రం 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 రమాయై నమః. ఈ మంత్రాన్ని మాత్రం వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఖచ్చితంగా మీకు చాలా తొందరగానే అయిపోతుంది. యాభై నాలుగు సార్లు ఆ మంత్రం చదివేటప్పటికి ఇది వెయ్యి ఎనిమిది సార్లు కూడా అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది. అంటే మనకి లాభం కలగాలి, మనకు ఉన్నటువంటి కర్మదోషాలు తొలగిపోయి మన ఇంటికి ఐశ్వర్యం రావాలి అంటే కొంచెం ఆలస్యమైనా సరే, పూజ ఆలస్యమైనా సరే ఈ మంత్రాన్ని పఠిస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మనకి పూర్ణ ఫలితం రావాలి అని కోరుకున్నప్పుడు కొన్ని కొన్ని మంత్రాలు ఖచ్చితంగా ఆ సంఖ్యలో పఠించడం శ్రేయస్కరం. అలాగే కనకధారా స్తోత్రం, మీకు ఉదయం కనకధారా స్తోత్రం చదవడానికి కాలాతీతం అవుతుంది అని అనుకుంటే ఈ మంత్రజపం చేసి సాయంకాలం మళ్ళీ ప్రదోష వేళలో దీపారాధన, మామూలుగా దీపారాధన చేసుకుని అప్పుడు కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు అప్పుడు చదువుకోండి. లేకపోతే కనకధార స్తోత్రాన్ని వినండి. ఈ మంత్రోచ్చారణ మాత్రం మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనడంలో ఎటువంటి సందేహము అస్సలు లేదనమాట. అంత పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రాలు కూడా ఈ మార్గశిర గురువారం నాడు ఖచ్చితంగా తులసి అమ్మవారిని కూడా పూజించాలి. తులసి కోటలో కూడా ఆవు నేతి దీపారాధన చేసుకుని ఆ తులసి మాతకి కూడా నమస్కారం చేసుకుని తులసి మాత చుట్టూతా కూడా ఐదు ప్రదక్షిణాలు చేసుకున్న అది చాలా లక్ష్మీప్రదం అనమాట. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో, ఎవరికైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి కోరుకుంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ మార్గశిర గురువారం నాడు తులసి మాతకి కాసిని పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. అలాగే ప్రతి గురువారం సాయంకాలం కూడా ఇంటి ముందు ఖచ్చితంగా రెండు దీపాలు, మనకి కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా ప్రతిరోజు ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించే అలవాటు అయింది కాబట్టి ప్రతి గురువారం ఇంటి ముందర రెండు దీపాలు వెలిగించుకోండి. అలాగే మీకు ఇందాక చెప్పినట్లుగానే మార్గశిర మాసంలో తలకి నూనె రాసుకోవడం కానీ, చెడు మాట్లాడడం కానీ, అమంగళకరమైన మాటలు మాట్లాడడం కానీ, చీపురును తొక్కడం కానీ, చీపురును కాలితో తన్నడం కానీ, చీపురుతో ఏ వస్తువునైనా కొట్టడం అంటే పురుగులని, జీవాలని, పిల్లల్ని కొట్టడం కానీ అస్సలు చేయకూడదు అనమాట. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. తల దువ్వుకోవడం, తలని చిక్కులు తీసుకోవడం ఇలాంటివి చేయకూడదు, వ్రత భంగం అయిపోతుంది. భార్యాభర్తలు దాంపత్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఇంట్లో అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడుకోకూడదు. గొడవలు పడడం, ఇంట్లో అశాంతి కలిగించేటటువంటి పనులు చేయడం, అరుపులు కేకలు వేసుకోవడం అలాంటివి చేయకూడదు. తలుపులు దబ్బమని వేయడం, శబ్దం వచ్చేలాగా తలుపులు అది ఎప్పుడూ చేయకూడదు. ప్రత్యేకంగా ఈ మార్గశిర గురువార వ్రతం చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే వ్రతం చెయ్యకపోయినా కూడా ఈ నియమాలు ఖచ్చితంగా పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఈ పూజా సమయంలో అమ్మవారికి కూడా మీరు తాంబూలం పెడతారు కదా, తాంబూలం పెట్టినప్పుడు తాంబూలంలో పసుపు, కుంకుమ, వక్క, తమలపాకులతో పాటు జాకెట్ ముక్క కూడా పెట్టి అమ్మవారి దగ్గర తాంబూలంగా పెట్టండి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన దాంట్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి రాళ్ల ఉప్పును గాజు గిన్నెలో నిండుగా పోసి దాన్ని తీసుకెళ్లి ఈశాన్య మూల పెట్టండి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందన్నమాట. ఇంట్లో దరిద్ర దేవత అన్నది ఉండదు, బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీరు మార్గశిర గురువారం నాడు ఇంట్లో ధూపం వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీలైతే గోమయాలతో చేసినటువంటి ప్రమిదలలో దీపారాధన కనుక చేసినట్లయితే కర్మ దోషం తొలగిపోతుంది, కర్మ తీవ్రత చాలా తగ్గిపోతుంది అనమాట. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, కర్మ దోషాలు అన్నీ కూడా ఉపశమించబడతాయి. మన ఇంటికి ఐశ్వర్యం రావడానికి అదొక ముఖ్య కారణం అన్నమాట. తులసి మొక్క దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. కాబట్టి మార్గశీర్ష గురువారం నాడు మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు.
ఆహారంలో నూనె వాడకూడదు. నూనె వాడకుండా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. చిన్నపిల్లల్ని లక్ష్మీ స్వరూపులుగా భావించాలి. ఇంటికి ఎవరైనా చిన్నపిల్లలు వస్తే వాళ్ళకి చక్కగా తీపి పదార్థాలు పెట్టాలన్నమాట. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటి మీద తన కటాక్షం సంపూర్ణంగా ఇచ్చి తీరుతుందన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.